వెస్ట్ ఈస్ట్లో పుట్టాం, పెరిగాం కాబట్టి మాకు వెటకారం అనేది మాకు వెన్నతో పెట్టిన విద్య. సో వ్యక్తిగతంగా ఆ, నాకు ఎవరి మీద ఎటువంటి ద్వేషం లేదు. ఆ, రాజకీయాలంటే వేరేసారి వేరే వేదిక మీద మనం మాట్లాడుకుందాం. వ్యక్తిగతంగా సినిమాని కిల్ చేయకండి, సినిమాని మనం ప్రేమిద్దాం, సినిమాని గౌరవిద్దాం. ఎందుకంటే మనం భోజనం చేసేది సినిమా మీదే. ఆ, మనకి ఎంత క్రేజ్ వచ్చిందంటే సినిమాయే. కాబట్టి ఆ, నా వల్ల సినిమా ఇబ్బంది పడకూడదు అనే ఒక దృఢ సంకల్పంతో, ఆ, సో ఎవరిదైనా మనోభావాలు దెబ్బతిని ఉంటే అంటే I'm saying sorry for that. So ఇంతటితో దీనికి ముగింపు పలకండి. Don't boycott Laila, welcome to Laila on fourteenth Valentine's Day. This is Prithviraj requesting all members and lovely team of Laila unit. So you are going to be rock this movie. Falaknuma Das నుంచి ఒక పెద్ద హిట్ అవుతుంది కాబట్టి మీరందరూ హ్యాపీగా ఉండండి, ధైర్యంగా ఉండండి. So tomorrow is our Vishwaksen day. రేపు ఫిబ్రవరి ఫోర్టీన్త్ ప్రేమికుల దినోత్సవం అద్భుతంగా జరుపుకోండి. సో ఇది నా వ్యక్తిగతంగా ఆ, మా అన్నయ్య గారు అయినటువంటి వీరశంకర్ గారు ఆ, మనం సినిమాకి ఇబ్బంది పెట్టొద్దు అని అంటే సో నేను ఈ వీడియో చేశాను. సో సినిమా మీద గౌరవం, కళామ తల్లి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ, ఇంతటితోటి ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెడతాం. వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు సరే సినిమాకి ఆ, ఇలాగా ఆ, దెబ్బ తగులుతుంది. సో ఆ, దానివల్ల నేను ఇలా చెప్పటం అనేది తప్పేం కాదు. సో అది వదిలేద్దాం. All the best for Laila team. And ఏ రోజు కూడా ఆ, పేర్లు పెట్టి ఒక అతను నన్ను చాలా నీచంగా మాట్లాడాడు. ఎందుకంటే అతను స్థాయి అది, అతని వ్యక్తిత్వం అది. నా తల్లి గురించి మాట్లాడే నీచప్పు, ఆ, ఇంకా బూతులు మాట్లాడాల్సి వస్తుంది. నిన్న కూడా నేను చెప్పాను, తల్లి మీద ఎవడైనా ఎటువంటి దరిద్రుడైనా తల్లిని తిడితే మటుకు ఎవడి నోటంటే బూతులు తప్ప ఆ, మంచి మాటలు రావు. సో నిన్న నేను ఒక ఇంటర్వ్యూలో చెప్పాను, అవి కూడా నేను వెనక్కి తీసుకుంటున్నాను. That is Prithviraj.